ఈరోజు బడుగు బలహీన వర్గాలైనటువంటి ఆశాజ్యోతి ధర్మపురి శ్రీనివాస్ అందరికీ సుపరిచితుడు. అత్యధిక కాలంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధ్యక్ష పదవి చేపట్టి అధికారంలో తీసుకోవడానికి తన వంతు సమన్వయంతో అందరి మన్ననలు పొంది అధికారాన్ని నిలపడంలో తన వంతు కృషి చేయడం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడున జన్మించడం జరిగింది. ఈయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రాష్ట్ర మంత్రివర్గంలో మొట్టమొదటిసారిగా నిజామాబాద్ అర్బన్ నుంచి ఎన్నికై rural development, intellectual property, higher education, urban డెవలప్మెంట్గా పదవి బాధ్యతలు చేపట్టడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఒక దఫా, రెండు వేల నాలుగులో అత్యధిక కాలంగా పనిచేసి బడుగు బలహీన వర్గాలకు టికెట్ల కేటాయింపుల్లో, అదేవిధంగా చాలా సంక్షేమ పథకాలను ప్రకటించడంలో కూడా కీలక వివరించడం జరిగింది. ఈయన రాజకీయ వారసులు ధర్మపురి సంజయ్ గారు, ధర్మపురి అరవింద్ గారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో ఈయన లోటు స్పష్టంగా కనిపిస్తుంది. ఇతని రాజకీయ వారసుడు ఎవరనేది జిల్లా ఇలాంటి నాయుడు కోసం రాష్ట్రమంతా ఎదురు చూస్తుంది కాబట్టి ఇత ఇలాంటి నాయకులు ఎంతోమందికి చాలా సేవ చేయడం జరిగింది. ఈయన రెండు వేల పదిహేను జూన్ల టీఆర్ఎస్లో చేరి తర్వాత రెండు వేల ఇరవై మూడులో మార్చి ఇరవై ఆరున తిరిగి అతని చిట్ట చివరి కాలంలో కూడా మాతృ సంస్థ అయినటువంటి కాంగ్రెస్లో చేరి దానికి అధికారంలోకి రావడానికి తన ఆశీర్వాదాలు వెలిబుచ్చాడు. కానీ కాంగ్రెస్ పార్టీ అతని యొక్క జయంతులు ఉత్సవాలు చేయడంలో మాత్రం విఫలం జరిగింది. కనీసం గాంధీ భవన్లో కానీ పార్టీ కార్యక్రమాలలో అతని యొక్క జయంతి సందర్భంగా పూలమాల వేయకపోవడం బడుగు బలహీన వర్గాల పట్ల కాంగ్రెస్ పార్టీ యొక్క దృక్పథం స్పష్టంగా ఏర్పడుతుంది. కాబట్టి అతనికి ఘన నివాళులు అర్పిద్దాం. ఇలాంటి మరింత సమాచారం కోసం సబ్స్క్రైబ్ my channel.